Hello friends, welcome back to our channel. దొంగలు దోచుకోవడం, పోలీసులు కొద్ది రోజుల తర్వాత పట్టుకోవడం కామన్. మరి స్పాట్లోనే చేజ్ దొంగలను పట్టుకోవడం ఎప్పుడైనా చూసారా? సినిమాలో చూసామని అంటారా? ఒకవేళ మీ సమాధానం అదే అయితే ఒక్కసారి ఈ పోలీసు ధైర్య సాహసాలు చూసేయండి. ఒక దొంగను ఎలా చేజ్ చేసి పట్టుకున్నాడు? ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వివరాల్లోకి వెళితే గుంటూరులో బుధవారం నాడు ఓ హోటల్లో డబ్బులు దొంగలు చోరీ చేశారు. అనంతరం అక్కడి నుంచి పారిపోతుండగా యజమాని కేకలు వేశారు. అది పసిగట్టిన అసిస్టెంట్ పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ ఆ దొంగను వెంబడించాడు. దొంగను పట్టుకుని బంధించారు. కాగా పోలీస్ అధికారి దొంగను చేజ్ చేస్తుండగా కొందరు వీడియో తీశారు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. అయితే ఆ దొంగ గురించి వెంటనే మాత్రం మీరు షాక్ అవ్వాల్సిందే. చదివింది MBA, master of business administration. ఏదో బొటాబొటీ మార్కులతో పాస్ అయ్యాడనుకుంటే పొరపాటే. ఏకంగా బంగారు పతకం సాధించాడు. ఇంకేంటి, హాయిగా మంచి ఉద్యోగం సాధించి జీవితంలో స్థిరపడ్డాడనుకున్నారా? అయితే మీరు తప్పులో కాలేసినట్లే. బంగారు పతకం సాధించిన చేతులతోనే చోరీలకు అలవాటు పడ్డాడు ఆ యువకుడు. అంతేకాకుండా క్యాబ్ డ్రైవర్గా వృత్తిని ఎంచుకున్నాడు. ఇళ్లలో దొంగతనాలు చేయడాన్ని ప్రవృత్తిగా మార్చుకున్నాడు గోల్డ్ మెడలిస్ట్. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 200 వరకు దొంగతనాలు చేశాడు. ఈ నేరాలు చేసే క్రమంలో పలుసార్లు జైలుకెళ్లి వచ్చాడు కూడా ఈ కుర్రాడు. మరి అప్పుడైనా మారాడా అంటే అతని తీరు మాత్రం మార్చుకోలేదు. బయటకొస్తే అదే పని. ఈ గోల్డ్ మెడలిస్ట్ ఎక్కడి వాడు, ఎలా దొరికాడు, కథ ఇప్పుడేంటో తెలుసుకుందాం. గుంటూరుకు చెందిన ఈ యువకుడు నగరంలో క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే ఈ వంశీకృష్ణ చిన్నప్పటి నుంచి బాగా చదువుతాడు. చాలా చురుకైన వ్యక్తి కూడా. 2004లో ఎంబీఏలో ఏకంగా గోల్డ్ మెడల్ సాధించి కాలేజీలో అందరి చేత ప్రశంసలు దక్కించుకున్నాడు. అయితే ఆ తర్వాత చెడు అలవాట్లు, తిరుగుళ్ళు ఎక్కువయ్యాయి. ఆ తర్వాత జల్సాలకు అలవాటు పడ్డాడు. దీంతో ఉద్యోగం చేయడం, దాంట్లో వచ్చే జీతం డబ్బులు సరిపోవనిపించింది మనోడికి. అందుకే సులభంగా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. దీనికోసం దొంగతనాలే బెస్ట్ ఆప్షన్ అని నిర్ణయించుకున్నాడు. దీనికోసం తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసేవాడు. అలా ఇళ్లు దొరికితే గప్చుప్గా దొంగతనం చేసి మాయమయ్యేవాడు. ఆ డబ్బుతో జల్సాలు చేసేవాడు. ఎంతగా చదివినా గోల్డ్ మెడల్ కొట్టినా ఏం లాభం? ఆ చదువులో విలువలు నేర్చుకోలేకపోయాడు అతను. చివరికి దొంగగా మారి కటకటాల పాలయ్యాడు. అయితే ఇలాగే ఇంకో దగ్గర ఒక మహిళ Gold Loan కోసం అని బ్యాంకు వెళ్ళి అక్కడ లాకర్ నుంచి బంగారం కొట్టేద్దామని ప్లాన్ వేసింది. ఇది గమనించిన సిబ్బంది వెంటనే పోలీసులకు ఫోన్ చేయగా వారు వెంటనే వచ్చి ఆమెను పట్టుకున్నారు. ఇలా మన సమాజంలో చాలామంది ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.